Hello, hi, welcome to my channel Sravs Beauty and Home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా బాగున్నా. నిజంగా అండి, చీర కట్టుకునేంత వరకు తెలియదు అనమాట నాకు ఎంత బాగుంటుందని. సో నిజంగా ఎంత లైట్ వెయిట్ ఉందో, ఎంత బాగుందో, ఎంత బ్రైట్గా ఉందో. సో శారీ ప్రైస్ తక్కువైనా వేసుకుంటే మాత్రం చాలా చాలా బాగుంది. Just only five hundred rupees అండి. ఇది వచ్చేసి డోలా పట్టు శారీ. ఈరోజు వీడియోలో టాపిక్ వచ్చేసి నా YouTube salary నాకు ఎంత వచ్చింది ఈ మంత్, అది నేను మీతో షేర్ చేస్తాను, క్లియర్గా షేర్ చేస్తాను. సో దానికంటే ముందు కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి, మన ఛానల్ నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఆ వాట్సాప్ నెంబర్కి ఈ శారీ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. Sari price only five hundred rupees. Sari వచ్చేసి కట్టుకుంటే మాత్రం చాలా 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 బాగుంటుంది. ప్యాకింగ్ ఇలా ఉంటుంది చూసారా, సేమ్ యాజ్ it is వీడియోలో ఎలా ఉందో సేమ్ అలానే ఉంటుందండి. శారీ మాత్రం సూపర్ ఆసమ్. అంటే నాకు శారీ ఇలా చూసిన దానికంటే నేను వేసుకుంటే ఎంత అందంగా ఉందంటే అండి, చాలా చాలా బాగుందన్నమాట. ఏందో నేను ఒక రెండు వేలు మూడు వేలు పెట్టి కొనుక్కున్న శారీ లాగైతే నాకు అనిపించింది. సో అంటారు కదా, so beautiful, so elegant, just looking like a wow. So అలా అనిపించింది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను శారీ. ఇక్కడ బొమ్మలో ఉంది కదా, ప్రతి ఒక్క దానికి బొమ్మ వస్తుంది. బట్ ప్రైస్ చాలా తక్కువ. ఆన్లైన్ ఆన్లైన్ ఫెసిలిటీనే అండి, ఆఫ్లైన్ అయితే లేదు. మనకి బోర్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది శారీకి. ఇక్కడ వచ్చేసి మనకి పోచంపల్లి ఆ బోర్డర్ లాగా ఉంటుంది శారీ మొత్తం. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా ఈ ఫ్లవర్స్, ఇదంతా కూడా ఉంటుంది. సో ఇదంతా మనకి హాఫ్ పట్టు క్లాత్ ఉంటుంది చూసారా, హాఫ్ పట్టు క్లాత్, బట్ ప్రైస్ చాలా తక్కువ, five hundred rupees. Extra hundred rupees shipping ఉంటుంది. మీరు ఒక శారీ తీసుకోండి, రెండు చీరలు తీసుకోండి, మూడు తీసుకోండి. మూడు తీసుకుంటే అసలు షిప్పింగే ఉండదండి. ఒకటి తీసుకుంటే మాత్రం హండ్రెడ్ రూపీస్ ఉంటుంది, రెండు తీసుకున్న హండ్రెడ్ రూపీస్ మాత్రం ఉంటుంది. ఎక్కడికైనా ఆంధ్ర, తెలంగాణ, మెట్రో సిటీస్ ఎక్కడికైనా కానీ హండ్రెడ్ రూపీసే ఛార్జ్ చేస్తున్నాం. ఇన్ కేస్ మీకు కావాలి అనుకుంటే ఈ శారీ మీరు తీసుకోండి, ఓకేనా అండి. బట్ శారీ మాత్రం సూపర్ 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 ఉందండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందనమాట. అసలుకి ఇంత ఇంత బాగుందా చీర అన్న ఫీలింగ్ అయితే నాకైతే వచ్చేసింది. అన్నీ మనకి ఈ విధంగా బండిల్ బండిల్ లాగా వచ్చేసింది అనమాట. సో మీరు కనుక తీసుకోవాలి అనుకున్నట్లయితే షూర్గా తీసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. అన్నీ కూడా చాలా బాగుంది. సో గాయస్, ఇంకా మన టాపిక్లోకి అయితే మనం వచ్చేద్దామండి. చాలామంది అడుగుతున్నారు, చాలామందికి చాలా చాలా రకాల డౌట్స్ అయితే ఉన్నాయి YouTube గురించి. సో మెయిన్గా అసలుకి YouTube salary ఎలా వస్తుంది మాకు చెప్పండి, ఎంత శాలరీ వస్తుంది, సో దీని గురించి చాలామందికి ఒక క్యూరియాసిటీ అయితే ఉందండి. చీరను సరి చేసుకోవాలి, లేకపోతే వీడియోలో సరిగ్గా పడదు. సో ఏం క్యూరియాసిటీ ఉంటుందంటే అక్కకి ఎంత శాలరీ వస్తుంది, ఎంత ఎర్న్ చేస్తుంది, అసలు శాలరీ ఎలా వస్తుంది, వాళ్ళ ఫ్యామిలీ ఎలా రన్ అవుతుంది శాలరీతో. సో ఈ క్వశ్చన్స్ అన్నీ చాలామందికి ఉన్నాయన్నమాట. మెయిన్లీ వచ్చేసి నాకు ఈ మంత్ శాలరీ ఎంత వచ్చిందని నేను పోయిన వీడియోలో చెప్పా. నాకు మంత్లీ మంత్లీ శాలరీ ఎంత వస్తుంది, ఏంటి, నేను ఎలా మెయింటైన్ చేస్తున్నాను, ఇదంతా కూడా కొంచెం షేర్ చేసా. సో ఒకసారి డీటెయిల్గా షేర్ చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో సో ఇప్పుడు నేను వచ్చేసి మీకు చెప్తా అసలుకి శాలరీ ఎలా వస్తుంది ఏంటి. YouTube salary అనేది మనకు వచ్చే వ్యూస్ మీద డిపెండ్ అయి ఉంటుందండి. వ్యూస్ మంచిగా వస్తే శాలరీ మంచిగా ఉంటుంది, వ్యూస్ కనుక సరిగ్గా లేకపోతే శాలరీ అనేది అంత సరిగ్గా ఏమీ ఉండదు. సో అలా అని చెప్పి ఎక్కువ వ్యూస్ వచ్చిన వాళ్ళకి శాలరీ ఎక్కువ రావాలని లేదు, తక్కువ వ్యూస్ వచ్చిన వాళ్ళకి శాలరీ తక్కువ రావాలని కూడా లేదనమాట. YouTube లో చాలా రకాలు ఉన్నాయండి. ఓన్లీ నేనేదో చెప్తున్నానని కాదు, కానీ మనకి ఒకవేళ ఇప్పుడు నాకు వ్యూస్ ఈ మంత్ ఈ మంత్లో నాకు కొంచెం వ్యూస్ బాగానే ఉన్నాయి. సో అయినా కూడా నా శాలరీ చూసుకుంటే మరీ అంత ఎక్కువ అయితే ఏం లేదనమాట. నెక్స్ట్ మంత్ షేర్ చేస్తాను ఈ మంత్ నాకు శాలరీ ఎంత వచ్చిందని. పోయిన మంత్ శాలరీ ఇప్పుడు నాకు వచ్చిన పోయిన మొత్తం అంత మంత్ అంతా ఉన్న శాలరీ నాకు ఈ మంత్లో వచ్చిందనమాట. సో ఈ మంత్ వీడియోస్ రన్ అవుతున్నాయి కదా, ఈ మంత్ శాలరీ ఫిబ్రవరి మంత్లో వస్తుంది. YouTube నుంచి ప్రతి నెల మనకి ట్వంటీ ఫస్ట్న శాలరీ అనేది YouTube వాళ్ళు అంటే యూఎస్ నుంచి పంపిస్తారు. YouTube కంపెనీ యూఎస్ కంపెనీ కదా, సో మన ఇండియా అయితే కాదు, యూఎస్ నుంచి పంపిస్తారు. మనకు ఒక మెయిల్ వస్తుంది అనమాట ప్రతి మంత్ ట్వంటీ ఫస్ట్న. ఒక్కొక్కసారి ట్వంటీ ఫస్ట్ రావచ్చు, ట్వంటీ టూ రావచ్చు, ట్వంటీ త్రీ కూడా రావచ్చు, కొన్నిసార్లు లేట్ కూడా అవుతుందండి. సో ఇట్లా మనకి అలా డిలే అయిపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఖచ్చితంగా ట్వంటీ ఫస్ట్న అయితే వస్తుందండి. మనకి ఎంత ఎన్ని డాలర్స్ వస్తున్నాయి, ఏంటి, ఎంత అమౌంట్ వస్తుంది, ఇండియన్ రూపీస్లో మారిస్తే ఎంత వస్తుంది, అదంతా మనకి వైటీ స్టూడియోలో కనిపిస్తుంది. మన YouTube YouTube చేసే చాలా మందికి తెలుస్తుంది అనమాట. వైటీ స్టూడియో అంటే ఏంది, అది ఇది అని చెప్పి YouTube చేసే వాళ్ళకి తెలుస్తుంది. సో మీలో ఎవరైనా YouTube ఛానల్ క్రియేట్ చేయాలి, మాకు YouTube పెట్టాలని ఉంది, మాకు ఈ కంటెంట్ చేయాలని ఉంది అని ఉంటే వెంటనే వెయిట్ చేయొద్దు, వెంటనే పెట్టేయండి. బోల్డ్ అని కోట్లాది ఛానల్స్ YouTube లో ఉన్నాయి మనకిప్పుడు. సో మీరు అస్సలు వెయిట్ చేయొద్దు, వెంటనే పెట్టామని అయితే నేను సలహా ఇస్తాను. కాకపోతే పెట్టామంటే పెట్టామని కాకుండా, ఎందుకంటే మన వన్స్ YouTube ఛానల్ పెడితే మన రిలేటివ్స్కి షేర్ చేస్తాం, ఫ్రెండ్స్కి షేర్ చేస్తాం, అందరికీ షేర్ చేస్తూ ఉంటాం. సో అలా అందరికీ షేర్ చేసినప్పుడు మనకి సబ్స్క్రైబర్స్ రాకపోతే, వ్యూస్ రాకపోతే కొంచెం వాళ్ళకి కామెంట్ చేసే కామెంట్ చేస్తారు. అది మనందరికీ కూడా తెలిసింది. కొంతమందికి షేమ్గా ఉంటుంది, కొంతమందికి ఏంటంటే అలాంటి వీడియోస్ పెట్టడానికి మాకు కొంచెం షేమ్ అనిపిస్తుంది, ఇలాంటి వీడియోస్ పెట్టడానికి కొంచెం షేమ్ అనిపిస్తుంది. ఓకే ఓకే సో అట్లా అనుకుంటా ఉంటారు. సో వన్స్ మీరు YouTube ఛానల్ పెట్టాలి అంటే సిగ్గు ఎగ్గు మానం మర్యాద, కొంచెం మానం మర్యాద కాదులే, సిగ్గు ఎగ్గు ఇదంతా కొంచెం వదిలేయాలి. మనకి మర్యాద అంటారా, అది మన మన తీరుని బట్టే మనకి ఇస్తూ ఉంటారు మర్యాద, దాని సంగతి పక్కన పెట్టేయండి. సో సిగ్గు ఎగ్గు మాత్రం ఖచ్చితంగా వదిలేయాలి, ఎందుకంటే సోషల్ మీడియాలో ఉంటున్నాం కాబట్టి. ఇంకా కామెంట్స్ ఇలా వస్తున్నాయి, కామెంట్స్ అలా వస్తున్నాయి, వాళ్ళు ఇలా అంటున్నారు, వాళ్ళు అలా అంటున్నారు. సో ఇలా చాలామందికి ఒక ఫీలింగ్ ఉంటుంది కామెంట్స్ గురించి. సో మనం ఒక సోషల్ మీడియా, ఇప్పుడు మనకి ఎందుకంటే పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఉన్నారు, మీ అందరికీ కూడా తెలుసు. వాళ్ళ పోస్టులు పెట్టి వాళ్ళ కిందన ఎన్ని కామెంట్స్ వస్తాయి తెలుసా మీకు, ఎంత వల్గర్గా మాట్లాడతారు తెలుసా, వాళ్ళకే వాళ్ళే పట్టించుకోరు. ఆ కామెంట్స్ వాళ్ళైతే డిలీట్ కూడా చేసుకోరు అనమాట, ఆ తొక్కలే అనుకుంటారు. సో ఇంకా మన సంగతి ఏముంది చెప్పండి, మనం నార్మల్ పీపుల్, సెలబ్రిటీస్ కూడా కాదనమాట. అయ్యా వన్స్ మీరు YouTube ఛానల్ క్రియేట్ చేస్తే మీరు కూడా సెలబ్రిటీ అయిపోతారు. ఎందుకంటే మనం బయటికి, ఇప్పుడు నేను బయటకి ఎక్కడికైనా వెళ్తే మీరు శ్రవంతి కదా, Sravs beauty and home channel కదా అని చెప్పి నాకు చెప్తా ఉంటారు చాలామంది. సో అట్లాగా మీరు కూడా వన్స్ YouTube ఛానల్ పెట్టి సక్సెస్ అయిపోతే బాగుంటుంది, మిమ్మల్ని కూడా సెలబ్రిటీ లెక్కనే చూస్తారు బయటికి వెళ్తే. మరి అంత సినీ సెలబ్రిటీ కాకపోయినా YouTube సెలబ్రిటీ లాగా చూస్తారు, బాగుంటుంది, ఆ ఫీలింగ్ చాలా ప్రౌడ్గా ఉంటుంది. సో ఇంకొక విషయం, YouTube స్టార్ట్ చేసిన తర్వాత కంటెంట్ మంచిగా వెతుక్కోవాలి. కంటెంట్ కనుక సరిగ్గా వెతుక్కోలేదనుకోండి వ్యూస్ అనేవి కరెక్ట్గా రావు. కంటెంట్ అనేది మంచిగా బాగుండాలి, జనాలకి ఇంట్రెస్టింగ్గా ఉండాలి. కంటెంట్తో పాటు thumbnail కూడా చాలా చాలా ఇంపార్టెంట్. నన్ను చాలామంది అడుగుతూ ఉంటారు, thumbnail ఎందుకు మీరు అలా పెడతారు, thumbnail ఎందుకు మీరు ఇలా పెడతారు అని చెప్పి. సో పక్కా నేను thumbnail పెడితే దానికి సంబంధించిన టాపిక్ నేను చెప్తానండి. సో కొంతమంది అది అర్థం చేసుకోగలుగుతారు, కొంతమంది అది అర్థం చేసుకోలేరు. సో దానికైతే ఎవరు ఏం చేయలేరు. ఇంకా కామెంట్స్ దగ్గరికి వచ్చేస్తే కామెంట్స్ అందరూ ఒకలాగా ఆలోచించాలని లేదు, నేను ఒకలాగా ఆలోచిస్తాను, మీరు ఒకలాగా ఆలోచిస్తారు, వాళ్ళు ఇంకోలాగా ఆలోచిస్తారు, వీళ్ళు ఇంకోలాగా ఆలోచిస్తారు. సో అట్లాగా మీరు కామెంట్స్ గురించి అసలు పట్టించుకోకూడదండి. సో మీరు కరెక్ట్గా ఉన్నారా, మీ వీడియోస్ మంచిగా తీస్తున్నారా, మంచి కంటెంట్ ఇస్తున్నారా, ఇదే మీరు ఆలోచించుకోవాలన్నమాట. ఇంక రెండోది మీరు అసలు ఆలోచించాల్సినంత అవసరమే లేదండి. ప్రశాంతంగా మీ వీడియోస్ మీరు చేసుకొని వెళ్ళడం, కాకపోతే వెయిట్ చేయాలి. కనీసం YouTube ఛానల్ పెట్టాక వన్ ఇయర్ వెయిట్ చేయాలంటే కొంతమందికి ఫైవ్ మంత్స్లోనే సక్సెస్ వస్తుంది. నాకు YouTube పెట్టాక వన్ ఇయర్లో సక్సెస్ వచ్చింది. సో మీరు కూడా వెయిట్ చేయండి, వీడియోస్ రోజు పెడతా ఉండండి. వీలైతే ఒకటి రెండు మూడు ఏదో ఒక వీడియో వైరల్ అవుతుంది. సో ఏదో ఒక, అది పిచ్చి వీడియో అవనివ్వండి, అది మంచి వీడియో అవనివ్వండి, ఏదో ఒక వీడియో వైరల్ అవుతుంది. సో షూర్గా కంటిన్యూగా వీడియోలు అయితే పెడతా ఉండాలి. సో ఇలా వీడియోస్ పెడతా పెడతా ఉంటే ఏదో ఒక వీడియో వైరల్ అవుతుంది, వ్యూస్ వస్తాయి, వాచ్ టైం పెరుగుతుంది, సబ్స్క్రైబర్లు వస్తారు. అలా ఈజీగా మీకు కూడా ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఎప్పుడు కూడా లూజ్ అవ్వద్దు. సో మీ ఇంట్రెస్ట్ని లూజ్ చేసుకోకండి, అలానే ఇంట్రెస్టింగ్గా ఉండండి, వీడియోస్ చూడండి. చాలామంది మంత్లీ YouTube సాలరీస్ గురించి వీడియోస్ చేస్తూ ఉంటారు, ఆ వీడియోస్ చూడండి. యూట్యూబ్లో శాలరీ వస్తుంది నిజంగానే, తప్పకుండా వస్తుంది. బిఫోర్ నేను కూడా చాలా చూసేదాన్ని అనమాట, యూట్యూబ్లో నిజంగా శాలరీ వస్తుందా, ఇలా నేను చాలా వీడియోస్ చూసాను. ఎప్పుడైతే నా ఫస్ట్ శాలరీ నాకు క్రెడిట్ అయిందో, వన్ ల్యాక్ రూపీస్ శాలరీ నాకు క్రెడిట్ అయింది. సో అప్పుడు ఫుల్ హ్యాపీ, ఫుల్ ఎగిరి గంతులేస్తాను అనమాట. అమ్మో నాకు వన్ ల్యాక్ ఇంట్లో ఉండి సంపాదిస్తున్నా, పిల్లల్ని చూసుకుంటా, హస్బెండ్ని చూసుకుంటా, వంట చేసుకుంటా, సో ఇల్లు చక్కబెడతా, నాకు వన్ ల్యాక్ శాలరీ వచ్చిందా అని చెప్పి సో నేనైతే ఫుల్ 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 హ్యాపీగా ఫీల్ అయిపోయానండి ఆ డే అయితే. ఎంత ప్రౌడ్గా ఫీల్ అయ్యా అంటే సూపర్ అనమాట. సో నెక్స్ట్ మనకి YouTube YouTube salary కిందకి వచ్చేస్తే, సో అక్క ఇంత చెప్తుంది YouTube salary ఇంకా చెప్పలేదు అని అనుకుంటారా? సో ఈ మంత్ నాకు వచ్చిన YouTube salary, పోయిన మంత్ డిసెంబర్ మంత్ నేను YouTube వీడియో సరిగ్గా పెట్టలేదండి. నా మైండ్ సరిగ్గా లేక నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయి నా సిచ్యువేషన్ బాగాలేక అస్సలు నేను సరిగ్గా పెట్టలేదు. సో నాకు వచ్చిన శాలరీ పంతొమ్మిది వేల ఐదు వందల సంథింగ్ యాభై అట్లా వచ్చిందనమాట నాకు వచ్చిన శాలరీ. సో YouTube లో శాలరీ చెప్తే అలా అనుకుంటారు, టర్మ్స్ అండ్ కండిషన్స్కి విరుద్ధం, అలా ఏం లేదండి. కొంతమంది చెప్తే దిష్టి తగులుతుందని, కొంతమందికి అలా చెప్తే ఎట్లాగా, ఇలా చెప్తే ఎట్లాగా అని ఏదో చెప్పి చెప్పి అలా చెప్తారు, కానీ అలా ఏం లేదు. YouTube salary బయట చెప్పకూడదు అదేం లేదండి, చెప్పుకోవచ్చు, నో ప్రాబ్లం. సో కొంతమందికి ఇష్టం ఉండదు, కొంతమందికి చెప్తే దిష్టి తగులుతుందని సంథింగ్ అట్లా అలా అలాంటివి కొన్ని మైండ్స్ ఉంటాయి. కానీ నిజంగానే దిష్టి తగులుతుందండి. ఎక్కువ వచ్చింది అనుకోండి దిష్టి తగులుతుంది, అది కంపల్సరీ కదా. అంటే కొంతమంది జనాలు ఎలా ఉంటారంటే వీళ్ళు ఇంట్లో కూర్చొని సంపాదిస్తున్నారు, సో వీళ్ళకి ఇట్లా ఉంది అట్లా ఉంది అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. YouTube అంటే అంత ఈజీ ఏం కాదండి, చాలా కష్టమైన జాబ్ అనమాట. అందులో కిడ్స్ ఉన్న వాళ్ళకి ఇంకా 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 కష్టం. ఒక్కోసారి ఏడుపు వచ్చేస్తుంది, ఒక్కోసారి నరకంగా అనిపిస్తుంది నాకు నిజంగా. నేను ఇలా శారీస్ కట్టుకొని వీడియోస్ చేస్తున్నప్పుడు ఈ బుడ్డది ఇప్పుడైతే ఆడుకుంటుంది, కానీ మామూలుగా ఒక్కొక్కసారి అయితే అల్లరి అల్లరి చేస్తుందండి. చీర పీకేస్తుంది, డ్రెస్ పీకేస్తుంది, నా చీర కుర్చీలు పెట్టుకుంటే కుర్చీలు లాగేస్తుంది ఇక్కడికి వచ్చి. ఒక్కోసారి ఏడుస్తుంది, ఒక్కోసారి నేను వీడియో తీసే టైంలో ఇది వాష్రూమ్కి వెళ్తుంది, మొత్తం అంతా క్లీన్ చేయాలి, కిందంతా ఖరాబ్ చేస్తుంది. అబ్బాబ్బాబ్బా చాలా ఉన్నాయండి, ఒకటి రెండు కాదు కష్టాలు. అందులో ఇప్పుడు సింగిల్ మామ్ని, ఎవరు లేరు, నేనే చూసుకోవాలి. ఇంక ఇప్పుడు ఇంకా కష్టం అనమాట, మామూలు కష్టం కాదు. బట్ నేను పోయిన మంత్లో అన్ని వీడియోస్ పెట్టలేదు, మ్యాక్సిమం అయితే టెన్ ఆర్ ఫిఫ్టీన్ వీడియోస్ పెట్టాను. ఆ వీడియోస్కి నాకు వచ్చిన money ఇంకా పంతొమ్మిది వేల సంథింగ్ ఐదు వందల యాభై అట్లా వచ్చిందనమాట. సో ఆ money నాకు చాలా తక్కువ. నాకు ఇప్పుడు నాకు అవుతున్న ఖర్చులు మొత్తం హైదరాబాద్లో ఉన్న ఖర్చులు ఇవన్నీ చాలా సరిపోదన్నమాట. సో దేనికో దానికి వస్తుంది. ఇంకా అలా శాలరీ తక్కువ వస్తుందని నేను బిజినెస్ అనేది స్టార్ట్ చేశానండి. సో పర్లేదు, మన బిజినెస్ ఇప్పటికైతే మంచిగా రన్ అవుతుంది, అంత బాగుంది, పర్ఫెక్ట్గా ఉంది. సో ఇంకా అది అది శాలరీ అయితే అదండి. బట్ ఇంకా మంచి వీడియోస్ ఈ మంత్ కొంచెం ఎక్కువ రావచ్చండి, ఎందుకంటే నేను వీడియోస్ డైలీ పెడుతున్నాను, కొంచెం మంచిగా వ్యూస్ ఉంది. సో నెక్స్ట్ మంత్లో షేర్ చేస్తాను ఎంత శాలరీ వచ్చింది ఏంటి అని చెప్పి. ఇంకొక విషయం, మీరు కంటెంట్ మాత్రం బాగా ఆలోచించాల్సి ఉంటుంది, టైటిల్ బాగా ఆలోచించాల్సి ఉంటుంది, thumbnail బాగా ఆలోచించాల్సి ఉంటుంది. మీరు కంటెంట్ మంచిగా చేసి టైటిల్ సరిగ్గా పెట్టుకున్న thumbnail సరిగ్గా పెట్టుకున్న ఉన్నారనుకోండి, వేస్ట్ అండి. మీరు ఎంత మంచి వీడియో చేసినా ఆ వీడియోలో ఎంత మంచి కంటెంట్ ఉన్నా టైటిల్ thumbnail సరిగ్గా లేదనుకోండి అంతగా బాగుండదు అనమాట. సో అదన్నమాట విషయం. ఇప్పుడు మనకి YouTube ఛానల్స్కి ఎస్ఈఓ చేస్తామని, thumbnail క్రియేట్ చేస్తామని చాలామంది వస్తున్నారు. వాళ్ళ చేతనే మీరు thumbnails చేయించుకోవచ్చు, బట్ నాకైతే అంత ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే నాది వ్లాగింగ్ ఛానల్. నా వ్లాగింగ్ ఛానల్కి న్యాచురల్గా ఉంటేనే జనాలు స్వీకరిస్తారు. ఎందుకంటే బిఫోర్ నేను ఆల్రెడీ ట్రై చేశాను thumbnail వేరే వాళ్ళ చేత, గ్రాఫిక్స్ డిజైనర్స్ చేత చేయించుకుందామని చెప్పి, బట్ నా నా ఛానల్కి సెట్ అవ్వలేదు అవి. సో అందుకే నేను న్యాచురల్గా నా వీడియోస్ అన్నీ కూడా చాలా చాలా న్యాచురల్ అండి. నేను అసలుకి ఫిల్టర్స్ యూజ్ చేయడం, యాక్టింగ్ చేయడం అలాంటి ఏమీ ఉండదు. నేను నార్మల్ ఇంట్లో ఎలా ఉంటానో సేమ్ అలానే వీడియోస్ చేస్తూ ఉంటాను అనమాట. అది సంగతి. సో ఫైనల్లీ మీకు అర్థమైంది అనుకుంటున్నా YouTube గురించి మొత్తం. సో YouTube ఎప్పుడు ఒకేలాగా ఉండదండి, డిఫరెంట్ డిఫరెంట్గా చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఈ మంత్లో మనకి వ్యూస్ బాగుంటే నెక్స్ట్ మంత్లో వ్యూస్ సరిగ్గా ఉండవు. ఎంతో మంచి వీడియో, కష్టపడ్డ వీడియో పెడితే దానికి వ్యూస్ రావు. అసలు కష్టపడకుండా ఏదో సాదా సీదాగా తీసి పెట్టిన దానికే వ్యూస్ వస్తాయండి. కానీ మన thumbnail, టైటిల్ వీటన్నిటి గురించి మైండ్ బద్దలు చేసుకోవాలన్నమాట. మామూలు కాదండి, మైండ్ పిచ్చెక్కిద్ది, తలకాయ నొప్పి కూడా వచ్చేస్తుంది అనమాట. ఒక్కసారి అయితే ఇలా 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 కొట్టుకుంటాను నేను. సో అట్లా ఉంటుంది. నా మైండ్ చాలా కాన్సన్ట్రేట్ చేయాలండి. YouTube మామూలు విషయం కాదు. మనకి ఇంత మనం ఇలా ఇంట్లో కూర్చొని చేస్తున్నామంటే దానికి చాలా ఫోకస్ చేయాలన్నమాట YouTube. మిగిలిన జాబ్స్ ఎలాగో సో సేమ్ ఇలానే అలానే మైండ్ చాలా పదును పెట్టాలి YouTube చేయాలి అంటే. సో ఆషామాషి విషయం అయితే కాదు. యోమికా నో నో నో. ఓకే అండి, వీడియో నచ్చింది అనుకుంటున్నా, అర్థమైంది అనుకున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.